Welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కళ్యాణ్, అప్పు ఇద్దరు కూడా మార్నింగే వెజిటేబుల్స్ అవి కొనుక్కొని వస్తూ ఉండగా అనామిక తన బాయ్ ఫ్రెండ్ తోటి అయితే ఎంట్రీ అయితే ఇచ్చేస్తుంది కదా. ఒక్కసారిగా అనామిక, అనుకున్నాను నన్ను కాదు అని ఈ అప్పుని ఎప్పుడు పెళ్లి చేసుకున్నావో నీ జీవితం రోడ్డున పడుతుందని అప్పుడే అనుకున్నాను. మహారాజులా ఉండేవాడివి, పాపం ఇక రూపాయి సంపాదించడమూ తెలీదు, అంతేకాకుండా కవిత్వాలు రాసుకుంటూ బతికేస్తూ ఉంటావు, నిన్ను చూస్తుంటుంటే జాలేస్తుంది అని చెప్పేసి అనామిక అంటూ ఉంటుంది. నువ్వు మమ్మల్ని చూసి అంత జాలి పడాల్సిన అవసరం ఏమీ లేదు, నా భర్త ఉద్యోగం చేస్తున్నాడు, ఉన్న దీంట్లోనే చాలా హ్యాపీగా సంతోషంగా ఉన్నాము అని చెప్పేసి అప్పు అయితే చెప్తుంది. ఇక కళ్యాణ్ కూడా, అవును అనామిక, నీతో పాటు ఉన్నప్పుడే ప్రతిరోజు ఒక మనశ్శాంతి లేకుండా నాలో నేనే టార్చర్ పెట్టుకుంటూ అనుభవిస్తూ బాధపడుతూ ఉండేవాణ్ణి. ఇప్పుడు నేను హ్యాపీగా ఇక ఆకాశంలో ఎగురుతున్న పక్షిలాగా ఆనందంగా ఉన్నాను. అయినా నీ దరిద్రం అప్పుడే వదిలించుకున్నాను, మళ్ళీ మాకేంటి ఈ న్యూసెన్స్ అని చెప్పేసి అంటూ ఉంటే తన బాయ్ ఫ్రెండ్ని పరిచయం చేస్తుంది. ఇక స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీని త్వరలో ఇతనే కుప్పకూల పుట్టేటట్టు చేయబోతున్నాడు, మేము ఇంకొంచెం ముందుకు వెళ్ళబోతున్నాం అని అనగానే అనామిక పరువు మొత్తం తీసిపెట్టేస్తుంది మన అప్పు అయితే. చూడు బ్రదర్, ఇది నిన్ను కావాలని ప్రేమించి ఏమీ నిన్ను వలవేయలేదు, నువ్వు కొంచెం ఉన్నోడివని నిన్ను వలవేసింది. ఇక రేపో మాపో నువ్వు మళ్ళీ మాకు నెక్స్ట్ టైం కలిసేటప్పుడు కల్లా నీకు ఈ సూట్ ఉండదు, ఈ బూట్ ఉండదు, వెనకాతలు ఉన్న కారు ఉండదు, కంపెనీలో ఒక్క షేరు ఉండదు, మొత్తానికి పతనమైపోతావు. ఎందుకంటే నీ పక్కన ఉన్న ఐరన్ లెగ్గు మొత్తానికి నాకేస్తుంది, ఇక నిన్ను పూర్తిగా ఒక పిచ్చోని చేసేస్తుంది. ఎందుకు చెప్తున్నానో కొంచెం జాగ్రత్తగా ఉండు అని చెప్పేసేసి పద వెళ్ళిపోదాం అని చెప్పేసి అప్పు వాళ్ళైతే వెళ్ళిపోతారు. వీళ్ళకి మన ప్రేమ అర్థం కావటం లేదులే, పద వెళ్ళిపోదాం అని చెప్పేసి అనామిక వాళ్ళు కూడా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతారు. ఇక వెంటనే వీళ్ళని మాటలు విన్నావు కదా, కాబట్టి మనం స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీని ఎలాగైనా దెబ్బ కొట్టాల్సిందే అని అనామిక అంటూ ఉంటుంది. చూస్తావు కదా, ఎప్పటి నుంచో నాకు ఆ రాజ్ పతనం చూడాలని, ఆ రాజ్ ఓడిపోవటం నా కళ్ళారా చూడాలని కోరిక, అది అతి త్వరలోనే జరగబోతుంది అని చెప్పేసేసి అనామిక బాయ్ ఫ్రెండ్ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా అక్కడ వచ్చేసేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటాడు రాజ్. ఇక వెంటనే ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. ఇదేంటిది, కొంచెం కూడా టేస్ట్ అనేదే లేదు, ఉప్పులు కారాలు ఏమీ లేవు, ఇది అచ్చం గడ్డి తిన్నట్టే ఉంది, దీనికన్నా పచ్చగడ్డి తినటం అనేక మేలు. అదేంటి అయినా నీకు టిఫిన్ చేయటం ఏదో కొత్తలాగా చేశావు అని పని మనిషి శాంతాన్ని అడగంగానే, ఒక్కసారిగా అదేంట్రా అలా అంటున్నావు, అడ్జస్ట్ అయి తినాల్సిందే అని అపర్ణ అంటూ ఉంటుంది. అదేంటి మమ్మీ, మొన్న టిఫిన్ చేసినప్పుడు ఎంతో టేస్టీగా ఉంది కదా అని అనగానే, అది చేసింది పని మనిషి శాంత కాదురా, నీ భార్య కళావతి. కళావతి ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి ప్రతి ఒక్కరికి ఏమి ఇష్టం ఏమి ఇష్టం లేదు అన్నది మొత్తం తెలుసుకొని ఇక ఈ ఇంటికి అన్నపూర్ణ దేవిలాగా అందరి కడుపు నింపుకుంటూ వచ్చింది. అందుకని ఆ మనిషి లేదు కదా, ఇప్పుడు మనకి ఆకలి విలువ టేస్ట్ విలువ అన్నీ తెలిసి వస్తాయి. ఇదే గతి, ఇంకేమీ లేదు, తింటే తిను లేకపోతే మానేసేయ్ అని చెప్పేసి అపర్ణ అనగానే, ఏంటి అవన్నీ కళావతి చేసిందా, మరి అప్పుడు ఎందుకు చెప్పలేదు మమ్మీ, ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు, ఏంటో ఈ పరిస్థితి, ఈ టిఫిన్ తినలేను, అలానే కళావతిని మెచ్చుకొని ఇప్పుడు ఇంటికి తీసుకురాలేకపోతున్నాను, కర్మ కర్మ అని చెప్పేసేసి ఇక రాజు అయితే ఆ టిఫిన్ని ఏదో రకంగా ఇష్టం ఉండి ఇష్టం లేకుండా తినేసేసి హ్యాండ్ వాష్ చేసుకుని వెళ్ళిపోతాడు. ఇక వెంటనే అయ్యగారు కనీసం పాలైనా ఇమ్మంటారా అని అనగానే, వద్దు నా కడుపు బాగా నిండిపోయింది అని అనగానే, నాకు తెలుసురా నీ కడుపు ఆకలితో ఉందని, ఆకలితో ఉన్నప్పుడే బ్రెయిన్ ఆలోచిస్తుంది, నీ భార్య ఏ తప్పు చేయలేదు, అనవసరంగానే నువ్వే పురుష అహంకారాన్ని ప్రదర్శించావని తెలుసుకోవాలిరా, నేను చెప్పడమో మీ నాన్నమ్మ చెప్పడమో కాదురా, భార్య విలువ నువ్వు తెలుసుకోవాలి, పక్కన భార్య లేకపోతే నేను ఉండలేను అనే ప్రేమతోటి నువ్వు నీ భార్యని ఇంటికి తెచ్చుకోవాలి తప్ప ఇక గట్టిగా అరిచో లేకపోతే నా ఆరోగ్యం గురించో కాదురా, అందుకని నేను ఇలానే మౌనంగా ఉంటున్నాను అని చెప్పేసి అపర్ణ తన మనసులో అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా కనకం వచ్చేసేసి ఉదయాన్నే కూతురికి కాఫీ తెద్దామని ఇచ్చేద్దామని వచ్చేసరికి ఇంట్లో ఎక్కడా కనిపించదు. ఇక వెంటనే ఏదమ్మా ఉదయాన్నే అమ్మాయి ఎక్కడుందని కావ్య గురించి వెతుకుతూ ఉండగా వాళ్ళ నాన్నతో పాటు మట్టి పిసుకుతూ ఉంటుంది. నాన్న, ఇప్పుడు మనం మట్టి బొమ్మలతో పాటు కొన్ని వినాయకుడి బొమ్మల్ని కూడా సేల్ చేద్దాం, ఎలాగో వినాయక చవితి వస్తుంది కదా అని అనగానే, అవునమ్మా మరి రంగులు వేయకోకుండా మట్టి విగ్రహాల్ని చేద్దాం, అది ఈకో ఫ్రెండ్లీ కూడా అవుతుంది అని చెప్పేసి కావ్య వాళ్ళ నాన్న ఎంతో హుషారుగా మట్టి పిసుకుతూ ఉంటే, అబ్బబ్బబ్బబ్బబ్బా నాకెంత సంతోషంగా ఉందో, పెళ్లి చేసి ఒక పెద్ద అత్తారింటికి పంపించిన నా కూతురు అత్తారింట్లో ఉన్న వాళ్ళందరి యోగక్షేమాలు వదిలేసేసి కన్న తండ్రితో మట్టి పిసుక్కుంటుంటుంటే ఆహా నా కడుపు నిండిపోతుంది. ఏమయ్యోయ్ దానికైతే తెలీదు, నీకు కూడా తెలీదా, అత్తారింట్లో కాపురం చేసుకున్న అమ్మాయిని పట్టుకొని ఇక్కడ మట్టి పిసికిస్తున్నావు, నీకేమైనా కొంచెమైనా బుర్రుందయ్యా, ఏమైనా ఉందంటే అడ్డంగా బుర్ర ఊపుతున్నావు అని చెప్పేసి కనకం కృష్ణమూర్తిని అంటూ ఉంటుంది. ఇక వెంటనే అబ్బా అమ్మా అనవసరంగా నువ్వు నాన్నని ఎందుకని మాటలు అంటున్నావు అని అనగానే, నీ ఊరుకోవే నీకేమీ తెలీదు అని చెప్పేసి అనగానే, వచ్చి ముందు ఇలా కూర్చో కనకం అని అంటూ ఉంటాడు కృష్ణమూర్తి. వంటగదిలో నాకు పనుంది, మీరేం చెప్పాలనుకుంటున్నారో అది చెప్పండి అని అనగానే, చూడు కనకం, ఆడపిల్లని అత్తారింటికి పెళ్లి చేసి అత్తారింటికి పంపించిన తర్వాత అత్తారింటి కుటుంబంతోనూ భర్తతోనూ సంతోషంగా ఆనందంగా ఉండాలి అని ఏ తల్లిదండ్రులైనా కోరుకుంటారే. కానీ కన్నీళ్లు పెట్టుకుంటూ ఇంటికి వచ్చిన కూతుర్ని పక్కన పెట్టుకొని నువ్వు అనవసరంగా వచ్చావమ్మా, అత్తారింట్లోనే ఉండాల్సింది, నువ్వు మా పుట్టింట్లో ఉంటే ఈ బస్తీలో మాకు పరువు తక్కువ, నువ్వు మా పరువు గురించైనా సరే అత్తారింట్లోనే ఉండాలి కదా అని ఇష్టం వచ్చినట్టు ఇక మనం ఇలానే మాట్లాడామే అనుకో, కూతురు కష్టం తెలుసుకున్న వాళ్ళము అవుతాము. అప్పుడు అటు అత్తారింట్లోనూ స్థానం లేక ఇటు పుట్టింటిలోనూ స్థానం లేక ఆడపిల్ల ఎవరితో చెప్పుకుంటుంది? 20 ఏళ్ళు మన కన్నాం, 20 ఏళ్ళు దాకా మనం చూసుకున్నాం. అటువంటి ఆడపిల్ల సంవత్సరం అయ్యింది అత్తారింటికి వెళ్ళి అక్కడ పరిస్థితులన్నీ చక్కబడిన తర్వాత వెళ్తుంది. ఇలానే కంగారు పడి ఆడపిల్లను పుట్టింటిలో ఉంచి అవమానమని వాళ్ళు ఒకలా మాట్లాడుకుంటారు, వీళ్ళు ఒకలా మాట్లాడుకుంటారని మనం అత్తారింటికి పంపించాలనుకుంటే ఆ కూతురు అత్తారింటికి వెళ్తుందో లేదో నాకైతే తెలియదు, కానీ ఏకంగా ఈ ప్రపంచాన్నే వదిలి వెళ్ళిపోతుంది. కాబట్టి మనమే అర్థం చేసుకోవాలి కనకం అని అనగానే, అవునయ్యా నువ్వు చెప్పింది నిజమేనయ్యా, ఏదో అత్తారింటికి వెళ్ళాలనుకున్నాను కానీ అమ్మా కావ్య, అల్లుడు గారు నిన్ను ప్రేమతో తీసుకెళ్ళినప్పుడే వెళ్దు. ఇంతకాలం నిన్ను మట్టిబుర్ర మట్టిబుర్ర అన్నానయ్యా, నిజమైన మట్టిబుర్ర నాది. సరే అయితే మీరు ఈ మట్టిని రెడీ చేస్తూ ఉండండి, మీ ఇద్దరికి నేను మంచి టిఫిన్ చేసుకుని వస్తాను. కావ్య నీకు నచ్చిందే చెయ్యి అని చెప్పేసి అనగానే కనకం వెళ్ళిపోగానే ఇక వెంటనే కావ్య కన్నీళ్లు పెట్టుకుంటూ వాళ్ళ నాన్న భుజం మీద అయితే వాలిపోతుంది. ఇక వాళ్ళ నాన్న తనని ఇంత బాగా అర్థం చేసుకున్నారని సంతోషంగా ఉంటుంది. ఇక కావ్యకి ఫోన్ కాల్ అయితే వస్తుంది. సందీప్ గారు ఫోన్ చేస్తారు. అమ్మా నువ్వు డిజైన్స్ గురించి వచ్చి అడిగావు కదా, ఒక కంపెనీ నాకు డిజైన్స్ కావాలి అని అడిగింది. ఆ కంపెనీకి కావాల్సిన డిజైన్స్ అన్నీ కూడా నీకు మెయిల్ చేశాను, నువ్వు నాకు డిజైన్స్ అన్నీ ఇస్తే నీకు డబ్బు కూడా ఇచ్చేస్తారు అని అనగానే, అవునా సందీప్ గారు, thanks అండి, thank you so much అండి అని చెప్పేసి కావ్య హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. అమ్మ చెప్పానా, మళ్ళీ ఇప్పుడు నా చేతికి పని పట్టాలి, నేను డిజైన్స్ అవకాశం వచ్చేసింది అని చెప్పేసి కావ్య హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. అయితే ఒక్కసారిగా ఇంట్లో సుభాష్ తల పట్టుకొని ఉంటాడు, ప్రకాశం తల పట్టుకొని కూర్చుంటే రాహుల్ ఏమో ఒకటే భయపడిపోతూ కంగారు పడిపోతూ ఉంటాడు. అయితే అసలు ఏమైందండి, ఎందుకు అలా తల పట్టుకొని కూర్చున్నారు అని అనగానే, కంపెనీ 50% షేర్లన్నింటినీ కోల్పోయింది, అసలు అకౌంట్ మొత్తం కూడా పతనంకి మొత్తం చేరిపోయింది. ఇలానే ఇంకొంచెం కాలం అయితే స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ గ్రాఫ్ అంతా కుప్ప కూలిపోతుంది అని చెప్పేసి తలలు పట్టుకుంటూ ఉంటారు. అదేంటి ఇంతకాలం రాహుల్ ఆఫీస్కి వెళ్ళాడు కదా, ఏరా రాహుల్ ఏం చేశావు నువ్వు అని అనగానే, చూడండి అమ్మమ్మ, నేను చేసినవన్నీ కూడా ఫైల్స్ రెడీగా ఉన్నాయి, ఆల్రెడీ మావయ్య వాళ్ళు ఫైల్స్ అన్నీ చూసేశారు, నాది ఏ తప్పు లేదు, నాకు చేతనంతది చేశాను అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. అయితే ఇక వెంటనే ఇక ప్రకాశం వచ్చేసేసి, ఏంట్రా ఏంటి, మనం ఎన్నో సేవా సంస్థలకి ప్రతి నెల కూడా ఎంతగానో డబ్బులు విరాళాల రూపంలో పంపిస్తున్నాం, కొత్తగా నువ్వొచ్చిన కానించి కొన్ని గ్రూప్ ఆఫ్ కంపెనీలకు పంపిస్తున్నావు అని అనగానే, అంటే ఇంకా అనాథాశ్రమాలకి వృద్ధాశ్రమాలకి ఇస్తే మనకు మంచి పేరు వస్తుంది కదా, అందుకని మావయ్య ఇచ్చాను అని అనగానే, అవునా సరే అయితే ఎన్నో వేల కోట్ల రూపాయలను వాళ్ళకు ప్రతి నెల పంపిస్తున్నావే, కానీ ఆ అనాథాశ్రమాలు కానీ వృద్ధాశ్రమాలు కానీ ఎక్కడా లేవే అని చెప్పేసేసి ప్రకాశం అయితే ఆరా తీస్తాడు. ఒక్కసారిగా రాహుల్ నిజస్వరూపాన్ని బయట పెట్టేస్తాడు. అంతేకాదు ఆఫీస్లో ఉన్న డిజైనర్ శ్వేత కూడా రాహుల్ మీద కంప్లైంట్ ఇచ్చి తనని ప్రతిరోజు కూడా ఏదో రకంగా ఇబ్బంది పెడుతున్నాడని చెప్పేసేసి తాను కూడా రిజైన్ ఇచ్చేసి వెళ్ళిపోయింది అన్న విషయం కూడా సుభాష్ బయట పెట్టడంతో ఒక్కసారిగా అమ్మమ్మగారు నీకు మాట ఇస్తే ఇలాంటి వేషాలు వేస్తావా, నిన్ను నమ్మినందుకు ఇలాంటి వేషాలు వేస్తావా, ఇప్పుడు కంపెనీ ఏకంగా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ దివానా తీసే పరిస్థితి వచ్చేసింది అని చెప్పేసేసి అందరూ టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇక తాతయ్య గారు అయితే సీతారామయ్య గారు, ఈ ఇంట్లో ఎవరు అడ్డు పెట్టినా ఇప్పుడు నేను చెప్తున్నాను, ఎన్ని సమస్యలు వచ్చినా ఎంతమంది ఆస్తుల గురించి తన్నుకుని చచ్చినా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీని నిలబెట్టేది నా మనవడు మాత్రమే. వాడి మీద నాకు నమ్మకం ఉంది. 10 కోట్ల బిజినెస్ని 100 కోట్లుగా మార్చి చూపించాడు నా మనవడు రాజ్. కాబట్టి ఇక నుంచి ఇతవరకులానే మునపటిలానే స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ మొత్తాన్ని కూడా ఏలబోయేది రాజే అని చెప్పేసి రాజ్కి ఇస్తేనే నేను హ్యాపీగా ఉండగలను అని చెప్పేసి రాజ్కి మళ్ళీ ఆఫీస్లో అడుగు పెట్టమని చెప్తారు. ఆఫీస్లో అడుగు పెట్టమని రాజ్ కొత్త టెండర్లని అవని ఇవని ఏదో రకంగా చెయ్యాలనుకుంటే కొంత మంచి టెండర్లకు తగ్గట్టు డిజైన్స్ అయితే కావాలి. కానీ ఆ డిజైన్స్ నెంబర్ 1గా ఇచ్చింది కళావతి. అంతేకాకుండా ఒక పెద్ద భారీ ప్రాజెక్టు కళావతి మూలానే వచ్చి కంపెనీ టర్నోవరే మారిపోయింది. ఇంటర్నేషనల్ లెవెల్లో ఏకంగా అమెరికా లాంటి ప్లేసుల్లో గుడిలోకి విగ్రహాల నగలు కూడా కళావతి డిజైన్సే చేరుకున్నాయి. అటువంటిది ఇప్పుడు కళావతి ఆఫీస్లో లేదు. ఉన్న డిజైనర్ శ్వేత రిజైన్ ఇచ్చేసి వెళ్ళిపోయింది. ఇక డిజైన్స్ అంతా కూడా కరువైపోతుంది. తాతయ్య గారు నా మీద నమ్మకం పెట్టుకున్నారు అలా అని చెప్పేసి ఇప్పుడు నేను కళావతి కాళ్ళు పట్టుకున్నా లాభం లేదు అని చెప్పేసేసి రాజు వాళ్ళు తెగ కంగారు పడిపోతూ ఉంటారు. ఇలా కంగారు పడిపోతూ ఉండగా ఇక రాజు వచ్చేసేసి ఆన్లైన్లో వచ్చేసేసి డిజైనర్స్ కావాలి అని చెప్పేసి చెప్పంగానే కావ్య వేరే మెయిల్ ఐడి పెట్టుకొని ఇక రాజ్తో చాట్ అయితే చేస్తూ ఉంటుంది. సార్ నాకు పిల్లలు ఉన్నారు సార్, నేను ఆఫీస్కి రాలేను అలా అని చెప్పేసేసి ఫ్యామిలీ రిస్ట్రిక్షన్స్ కారణంగా మేము ఫేస్ కూడా రివీల్ చేయకూడదు, మీకు డిజైన్సే కదా కావాలి, ఆ డిజైన్స్ నేను ఇస్తాను అని కావ్య పతనం అయిపోతున్న కంపెనీకి కావ్య తన పేరు చెప్పుకోకుండా మంచిగా డిజైన్స్ అయితే వేస్తుంది. వేసి వాటిని పంపిస్తుంది. వాటిని పంపించి ఇక పతనం కాబోతున్న కంపెనీని కళావతినే నిలబెడుతూ ఉంటుంది. ఇక రాజ్, ఆ కళావతి ఇంతకాలం కొమ్ములతో రెచ్చిపోయింది, తను లేకపోతే నేను ఏమైపోతానో అనుకుంది. ఏ నాకంటూ ఎవరు ఉండరా, చూడు నేను కూడా ఇప్పుడు మంచి డిజైనర్తో దూసుకుపోతున్నాను, కళావతికి తగిన గుణపాఠం చెప్పాలి అని రాజ్ అయితే అనుకుంటూ ఉంటాడు. కానీ సుభాష్కి పంపిస్తున్నది తన కోడలే అని నిజస్వరూపం అయితే తెలుస్తుంది. ఇక కళావతిని ఇన్ని రోజులు పంపిస్తుందన్న విషయం తెలియకోకుండా ఆఫీస్లో మంచిగా వెళ్ళిపోతుంది కదా నాకంతా అని చెప్పేసేసి ఇక రాజ్ పూర్తిగా ఆఫీస్ విషయాల్లో పడిపోయి కళావతి మీద పంతంతో ఇంకా ముందుకు వెళ్ళాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. త్వరలోనే కళావతి నెల కూడా తప్పబోతుంది. కళావతి ప్రెగ్నెంట్ అయిన తర్వాత ఏం జరగబోతుంది, కథలో ఎటువంటి మలుపులు రాబోతున్నాయి ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.